హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ కార్తీక పున్నం కదండి. ఈరోజు అయితే పూజ చేసుకుని ఉపవాసం ఉన్నాము. ఇవాళ అంతా ఎలా చేసుకున్నానో అంతా మీకు ఈ వీడియోలో చూపించేస్తానండి. దీని ముందు వీడియోలో ప్రసాదాలు వండాను కదండి, ఈ పూజకే వండాం అది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సరేనా? చూసేయండి.
శంభో మహదేవ శివ శివ శంభో మహదేవ హర హర శంభో మహదేవ శివ శివ శంభో మహదేవ హర హర శంభో మహదేవ శివ శివ శంభో మహదేవ శివ శివ శంభో మహదేవ హర హర శంభో మహదేవ హర హర శంభో మహదేవ.
ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం వాచాయ నమః. ఓం సర్వనే నమః. ఓం గిరిజాయ నమః. ఓం వాసవే వాసుత్రే నమః. ఓం పురారాధయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వాగీశ నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ఓం ఓం
నమ శివాయ, ఓం
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం
హర హర శంభో మహదేవ శివ శివ శంకర మహదేవ హర హర శంభో మహదేవ శంభో శంకర మహదేవ.
ఓ శంకర్.
ఈరోజు పున్నమి అండి. ఈ పున్నమికి ఇలాగ పూజ చేసుకున్నాం మేమంతా. ఇలా చేసుకుని పొద్దున్న ఉపవాసం ఉండి ఇప్పుడు సాయంత్రం ఎలా వెలిగించుకోవాలి. అయితే తోరణాలు ఇలా బూరెలు ఉండి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకుని అన్ని దండం పెట్టుకున్నాం. ఈరోజు అన్ని సంతోషంగా జరిగింది. నాకు ఇంట్లో పరమేశ్వరుడు అందరినీ కాచి కాపాడాలని ఈరోజు ఇలా చేసుకోవడం జరిగింది. కార్తీక పౌర్ణమి కదండి ఈరోజు. అందరూ ఉపవాసం ఉన్నాం ఇంట్లోనూ. పొద్దుటి నుంచి ఉపవాసం ఇప్పుడు దీపాలు చేసుకున్నాం అనమాట. చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఆ భగవంతుడు అందరినీ కాచి కాపాడాలని. కార్తీక పౌర్ణమి కదండి, ఉపవాసం ఉన్నాం పొద్దుటి నుంచి. ఉపవాసం ఉండి ఇప్పుడు దండం పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అయిపోయింది. ఇప్పుడు అయిన పనులన్నీ సన్మానం రావాలి కదా మరి కార్తీక పౌర్ణమికి. కార్తీక పౌర్ణమికి సన్మానం వస్తేనే దండం పెట్టుకోవాలి, అంతవరకు అలా ఉండిపోవాలి. ఇప్పుడు వచ్చింది కనుక దండం పెట్టేసుకున్నాం. ఇదిగో చూడండి, ఇలాగైతే చేసుకున్నాం పూజ అంతాను. అమ్మ నేను తా పూజ చేసుకున్నాను అనమాట. ఇలాగా అన్నీ సర్దుకుని ఇక్కడ దేవుడి గదిలో అన్నీ చేసుకున్నాం అనమాట. అన్నీ తయారు చేసుకుని ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడైతే బూరెలు వండామండి. ఇలాగా చేసుకోండి పూజ అండి ఈరోజు. నైవేద్యం అయితే బూరెలు వండి పెట్టాము, చలివిడి వడపప్పు పెట్టాము, అలాగే అరటిపళ్ళు అన్నీ తయారు చేసి పెట్టుకున్నాం అనమాట. పైన సన్మానం చూపిస్తే ప్లేట్లు అన్నీ చదువుకుని పట్టుకెళ్ళాము. ఇవైతే తోరణాలండి. ఈ తోరణాలు ఇవి ఉండాలి ఎప్పుడు మనకు ముఖ్యంగాను. ఈ తోరణాలతో పూజ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ సంవత్సరం సంవత్సరం కొన్ని కొన్ని తెచ్చుకుని అలాగా పూజ చేసుకుంటారు. ఇదిగోండి, అయ్యే తోరణాలు అంటారు. ఇవి ఎవరికైనా దొరికితే పూజ చేసుకోవాలి తప్పకుండాను. కార్తీక పౌర్ణమి నోసుకోవాలన్నమాట. అలాగే బూరెలు పెట్టుకుండి పెట్టాము. దేవుడిని అయితే ఇలా తయారు చేసుకున్నాం అనమాట. ఈరోజు ఇలాగైతే అయిందండి, చాలా సంతోషంగా అయింది, చాలా అందంగా జరిగిందండి పూజ. సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నా ఇంకా ఆకలిగా అనిపించలేదు, ఎందుకంటే దేవుని మహిమ ఉంటుందన్నమాట ఈ కార్తీక పౌర్ణమి నోములకి.
చూసారు కదా పూజ బాగుందా? మరి మీరు కూడా దండం పెట్టుకోండి ఒకసారి చూసి.
ఇద్దరికి కొట్టి కదా మరి.
రెండు ఉన్నాయా? ఉంటే రెండు పట్టండి, ఉంటే ఒకటే పట్టండి.
ఆ, ఆ.
కవర్లేసి కలరా. నమో నమో శివాయ నమః శివాయ నమః శివాయ. ఈరోజు కార్తీక పౌర్ణమి అండి. ఈరోజు పొద్దునుంచి ఉపవాసం ఉండి ఇప్పుడు దండం పెట్టేసుకున్నాం. సాయంత్రం అయింది. కార్తీక పౌర్ణమి అంటే చాలా విశిష్టమైన రోజు. ఇది ఈశ్వరుడి పూజ అనమాట. ఈ పూజ ఎవరు చేస్తారంటే తోరణాలు దొరుకుతాయండి. ఆ తోరణాలు దొరికిన వాళ్ళు తప్పకుండా సంవత్సరం సంవత్సరం పూజ చేసుకుంటారు. చాలా బాగా జరిగిందండి పూజ అయితే ఈరోజు మాకు. అందరూ ఉపవాసం ఉన్నాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకును. అసలు మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు. పొద్దున్న స్నానాలు చేసి పిండి వంట వండుకోవాలి. మేము మేమైతే బూర్లను ప్రసాదాలు తయారు చేసుకున్నాం. చాలా బాగా జరిగిందండి. మరి వీడియోలో పెడతాను చూడండి ఈ పూజ ఏంటన్నది, ఎలా జరిగిందన్నది. ఇది దీనికి ప్రత్యేకత ఏమిటంటే చందమామ రావాలి. చందమామ వచ్చిన తర్వాత ప్లేట్లో చదువుకుని అద్దంలో చందమామ చూడాలన్నమాట. అది అద్దంలో చూసి దండం పెట్టుకోవాలి మనం, అలా చేసుకోవాలి. చాలా బాగా జరిగిందండి ఈరోజు పూజ. పరమేశ్వరుడు ఈరోజు ఇలా సెలవిచ్చాడు. మరి ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. సరే అండి, మరి పూజ కూడా మీరు కూడా చూడండి. ఇది దీనికి ఏం కావాలి, పూజకి ఏం కావాలన్నది అన్నీ మీకు తెలుస్తాయి సారి చూస్తేనే. మనకి ఫస్ట్ టైం ఏమైతే పెట్టుకున్నామో ఆ ప్రసాదాలే మళ్ళీ సంవత్సరం సంవత్సరం అలాగే పెట్టుకోవాలన్నమాట. పళ్ళు కొబ్బరికాయ ఎలాగా పెట్టుకోవాల్సిందే కదండి. తప్పకుండా తోరణాలు తెచ్చుకోవాలి. కొత్తవి అమ్ముతారండి షాపులను. ఈ పాతవి ఉన్నా కానీ సంవత్సరం సంవత్సరం కొత్తవి తెచ్చుకుని పెట్టుకోవాలి. అలాగే పత్రి, నేరేడాకు, మారేడాకు ఇవన్నీ తెచ్చి పెట్టుకోవాలి. మర్రిలో చెట్టు ఉంటుంది చూసారా, మర్రి చెట్టు అంటారు. దాని ఓళ్ళు, దాని పళ్ళు, మర్రి చెట్టు ఆకులు కూడా తెచ్చుకొని పెట్టుకోవాలి. దాని మీదే పూజ జరుగుతుంది అనమాట. ఆ ఆకులు కింద వేసి ఆ దేవుడికి ప్రసాదం పెట్టాలన్నమాట. వేస్తే ఆకుల మీద గట్ట పెట్టకూడదు.
దీనికి అంత విశిష్టం ఉందన్నమాట మర్రి చెట్టుకి దేవుడికి. చాలా బాగుంటుందండి పూజ. చూడండి మరి అలా నేను తయారు చేసి పెట్టుకున్నాను నేను. సరేనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.